నమస్కారం, NH media న్యూస్కి స్వాగతం. నేను పడుతున్న కష్టానికి నాకు సపోర్టుగా నిల్చున్న పామర్రు నియోజకవర్గ ప్రజలలో, మహిళా సంఘాలకు, యువతకు పేరు పేరున ధన్యవాదాలు. అవినీతిమయమైన సమాజాన్ని మేల్కొల్పడం కోసం చీకటి నుండి చీల్చుకుని వెలుగు రూపంలో వస్తున్న ఒక మహిళా అభ్యర్థినైన నాకు అన్ని రకాల సహాయ సహకారాలు అందిస్తున్న పార్టీ పెద్దలకు, మా అధ్యక్షుల వారు జేడి లక్ష్మీనారాయణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎమ్మెల్యే అభ్యర్థిగా గెలిచి పామర్ గడ్డపై జై భారత్ జెండా ఎగరవేస్తా. నా నియోజకవర్గానికి ఒక మేనిఫెస్టో రూపొందించాను. నేను గెలిచాక నా మేనిఫెస్టోను 100% అమలు చేస్తాను.
బరిలోకి దిగుతున్న నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే.
మొలకలు నాటై పొలంలోనే పండిద్దాం మన గెలుపు ఫలాన్ని. చదువులు చదివై అడుగు వేసై.
పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే విద్యావంతురాలు, ప్రజాసేవకురాలు శ్రీమతి నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలు గుర్తుకే. నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై మీ మొదటి ప్రాధాన్యతమైన అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. నాయుడు
అణగారిన వర్గాలకేమో చెయ్యాలని నినదిస్తున్నది నింగిని చీల్చుకొని కదిలిస్తున్నది పద పద పదండని. జై భారత్, జై భారత్, జై భారత్.
నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా బరిలోకి దిగుతున్న నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే మీ పవిత్రమైన ఓటు వేసి గెలిపించగలరని ప్రార్థన. మన ఓటు టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే.
అడుగులు వేస్తోంది, ఉరకలు వేస్తోంది, వాస్తవాలు చెబుతోంది. నువ్వేసిన ఓటే వచ్చేసిందదిగో మన జై భారత్ పార్టీ, వచ్చేసిందదిగో మన జై భారత్ పార్టీ.
పామర్రు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే.
ప్రాణమంత పణం పెట్టి రాజకీయ వారసత్వం
అందుకుంటూ ముందుకు సాగుతున్న మాజీ సిబిఐ డైరెక్టర్ జేడి లక్ష్మీనారాయణ గారు ఏర్పాటు చేసిన జైదిగా బరిలోకి దిగుతున్న నాయుడు శిరీషారాణి గారి టార్చ్
మొలకలు నాటై పొలంలోనే పండి.
పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే, టార్చ్ లైట్ గుర్తుకే.
పామర్రు మొదటి ప్రాధాన్యతమైన అమూల్యమైన ఓటు వేసి అత్యంత మెజారిటీతో గెలిపించగలరని ప్రార్థన. నాయుడు టార్చ్ లైట్ గుర్తుకే. పామర్రు నియోజకవర్గ ఓటరు మహాశయులకు విజ్ఞప్తి. మే 13న జరిగే సార్వత్రిక టార్చ్ లైట్ గుర్తుకే.
పూలు కొనుక్కో, కూలి అమ్మ.
నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుపై మీ మొదటి ప్రాధాన్యతమైన ప్రార్థన. నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే. నాయుడు శిరీషారాణి గారి టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ గుర్తుకే. సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటికి టార్చ్ లైట్ గుర్తుకే. టార్చ్ లైట్ గుర్తుకే. పామర్రు నియోజకవర్గ ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి. మే 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో జై భారత్ నేషనల్ పార్టీ పామర్రు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన ఇంటి ఆడపడుచు, ప్రజల కష్టాలను తన కష్టాలుగా స్వీకరించే విద్యావంతురాలు, ప్రజాసేవకురాలు.